హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన దేవర లంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని 6వ ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. ఎపిసోడ్ 6 ఇలా మొదలవుతుంది. ఈ లాకెట్ గురించి నాకు తెలియదు విరాట్, మీ అమ్మే ఈ లాకెట్ని నీ మెడలో వేసింది అని అనగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోతాడు. అప్పుడు విరాట్, అంటే అమ్మ కూడా ఏలియనా నాన్న అనగానే విరాట్ వాళ్ళ నాన్న విరాట్తో, విరాట్, ఆ ఏలియన్తో నువ్వు ఫైట్ చేయడం వల్ల నీ రక్తంలో ఉన్న మీ అమ్మ యొక్క ఏలియన్ శక్తి నీలో యాక్టివేట్ అయింది. నువ్వు వెంటనే లోపల ఉన్న ఆ షీల్డ్లోంచి ఛాంబర్లోకి వెళ్ళు. అక్కడ ఈ ఏలియన్స్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని ఏమైనా క్లూ ఉండవచ్చు. అలా విరాట్ వాళ్ళ నాన్న చెబుతూ ఉండగా ఆ చనిపోయిన ఏలియన్ చెయ్యి మీద ఏదో రెడ్ కలర్లో లైట్ మెరుస్తూ ఉంది. అలా మెరుస్తూ ఉంటే ఏదో ప్రమాదమని గ్రహించి వెంటనే విరాట్ మిగిలిన వాళ్ళతో, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను ఛాంబర్లోకి వెళ్ళి అసలు ఇదంతా ఏమిటో తెలుసుకుంటాను అని అంటాడు. అప్పుడు జే విరాట్తో, నేను కూడా నీతో వస్తాను విరాట్ అని అంటాడు. అలా అన్న వెంటనే విరాట్ ఒక 2 సెకండ్లు లోతైన ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జే తల మీద చెయ్యి పెట్టి జేకి కూడా తనలో ఉన్న కొంత శక్తిని వచ్చేలా చేస్తాడు. ఇద్దరూ కలిసి ఆ ఛాంబర్లోకి ఏ ఇబ్బంది లేకుండా ప్రవేశిస్తారు. వెంటనే అక్కడ బ్లూ కలర్ సూర్యుడు వలె ఉన్న ఎనర్జీ బాల్ పక్కన ఒక స్క్రీన్ పైనుంచి కిందకు వస్తుంది. అందులో మిగతా ముగ్గురు పూజారులకి చెయ్యి మీద రెడ్ కలర్ లైట్ వెలగడం గమనిస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే విరాట్ వాళ్ళ అమ్మకి కూడా ఆ చెయ్యి మీద రెడ్ లైట్ వెలగడం ఆ స్క్రీన్ మీద చూస్తారు. అప్పుడు జే విరాట్ వాళ్ళ అమ్మగారితో ఎలాగైనా మాట్లాడాలని అక్కడున్న కంప్యూటర్ని యూజ్ చేసి విరాట్ వాళ్ళ అమ్మగారిని లైన్లో కలుపుతాడు. అప్పుడు విరాట్ వాళ్ళ అమ్మగారు చెయ్యి పైకి ఎత్తగానే విరాట్ కనిపిస్తాడు. అప్పుడు విరాట్, అమ్మ నేను చూసింది నిజమేనా, నువ్వు నిజంగానే ఏలియన్వా అని అడుగుతాడు. అప్పుడు విరాట్ వాళ్ళ అమ్మ, అవును బాబు, నేను ఏలియన్ని, కానీ నిన్ను కన్న తర్వాత నిజమైన అమ్మతనం అంటే ఏంటో తెలిసింది బాబు అని అంటుంది. అమ్మ, అసలు ఇదంతా ఏంటి, మీరందరూ ఎవరు, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు విరాట్ వాళ్ళ అమ్మ చెప్పటం ప్రారంభిస్తుంది. విరాట్, భూమికి సుమారు లక్షల వేల కోట్ల కిలోమీటర్ల దూరంలో మా గ్రహం ఉంది. మా గ్రహంలో ఉండే ఏలియన్స్ కూడా మీలాగే సహజ వనరులు అన్నీ వాడేశారు.
మా గ్రహం ఇంకా అంతరించిపోయే స్థితికి వచ్చేసింది. అప్పుడు మేము ఐదుగురు మా గ్రహాన్ని కాపాడటం కోసం మా గ్రహం లాంటి గ్రహాన్ని వెతుక్కుంటూ వచ్చాం. అయితే మా గ్రహం తిరిగి మామూలు స్థితికి రావాలి అంటే ఇక్కడ ఉన్న జీవశక్తిని అంతటినీ గ్రహించి మా గ్రహానికి వెళ్ళి మా గ్రహం లోపలికి పంపించాలి. సుమారు 1000 సంవత్సరాల నుండి ఈ దేవరలంకలో ఉండే ప్రజల జీవశక్తిని మేము సేకరిస్తున్నాం. 5 దేవాలయాలు కలిపితే మా స్పేస్ షిప్గా తయారవుతుంది. అక్కడ జరిగేది దేవరలంకలో ఉండే జనాలకి అర్థం కాకుండా ఉండడానికి వాళ్లకు కావలసిన టెక్నాలజీ అంతా వాళ్లకు అందించాం. మామూలు మనిషి జీవితకాలం 60 నుంచి 70 సంవత్సరాలు అని అనుకుంటే, ఇక్కడ బ్రతికే దేవరలంకలో బ్రతికే ప్రజల జీవితకాలం మాత్రం 50 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ జీవశక్తిని మేము తీసుకోవడం వల్ల వాళ్ళు తొందరగా చనిపోతారు. ఇంకో 2 రోజులలో ప్రతి 1001 సంవత్సరాలకి వచ్చే గ్రహకూటమి రాబోతున్నది. ఈ గ్రహకూటమి వల్ల మా గ్రహానికి డైరెక్ట్గా యాక్సెస్ జరుగుతుంది. దీనివల్ల ఈ దేవరలంకలో ఉండే జనాభా జీవశక్తి మొత్తం ఒకేసారి తీసుకునే పవర్స్ ఆ మధ్యలో ఉన్న పెద్ద దేవాలయానికి వస్తాయి. దేవరలంకలో ఉండే జనమంతా చచ్చిపోతారు. ఈ 1000 సంవత్సరాల్లో ఆ నలుగురు పూజారులు మా గ్రహాన్ని కాపాడడం కోసం చేస్తున్న ఈ మారణ హోమాన్ని చూడలేక నేను దేవరలంక వదిలిపెట్టి భారతదేశానికి వచ్చేశాను. అంటే అమ్మా, ఇంకో 2 రోజుల్లో ఈ ద్వీపంలో ఉండేవాళ్ళంతా చనిపోతారా? వీళ్ళని ఎలా అయినా కాపాడాలమ్మా, ప్లీజ్ అమ్మా, నువ్వు నాకు సహాయం చెయ్యి అని అంటాడు విరాట్ వాళ్ళ అమ్మతో. నేనేం చెయ్యలేను విరాట్, ఇది ఆపటం ఎవరి వల్ల కాదు. ఆ నాలుగో పూజారి చనిపోయినట్లు నీకెలా తెలిసిందో మిగిలిన వాళ్ళకు కూడా తెలిసిపోయిందమ్మా. ఇప్పుడు వచ్చి నువ్వు మాకు సహాయం చేయకపోతే మేమందరం నాన్నగారు మరియు ఈ ద్వీపంలో ఉన్న ప్రజలంతా చనిపోతాం. అలా అంటూ ఉండగా ఆ ముగ్గురు పూజారులు గుడివైపు వస్తున్నారని ఆ స్క్రీన్ మీద చూపిస్తుంది. విరాట్ వాళ్ళ అమ్మ వెంటనే విరాట్ వైపు చూస్తూ విరాట్ విరాట్ అని అరుస్తూ ఉండగానే కనెక్షన్ కట్ అయిపోతుంది.
ఏం జరుగుతుందని మీకు అనిపిస్తుంది? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే please like, comment and subscribe to our channel. Thank you.